అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. ధనుష్ రాశి వారికి శుభవార్త. అష్టమ శని పోతోంది. ఇప్పుడు ఏం జరగబోతోందో తెలుసుకునే ముందు దుర్గాదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, అనేక రకాల సమస్యలకి మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. అష్టమ శని ధనుసు రాశి వారికి పోతుంది. ధనుసు రాశి వారికి అష్టమ శని పోతే పట్టిందల్లా బంగారం కాబోతోంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరు కోటేశ్వరులు అవుతారు. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకొని మంచి స్థాయిలోకి వీళ్ళు రాబోతున్నారు. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావటం, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్, అలాగే వ్యాపారాలు చేసేటువంటి వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. బంగారం, స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కుంటారు. వీరు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు.